మా ఎంఆర్పి శ్రేణులకు, అదే విధంగా మా జనసేన పవన్ కళ్యాణ్ యూత్ మిత్రులకు, మరి కార్యక్రమంలో పాల్గొన్న మా పత్రికా మిత్రులకు ఉన్నారు కదా, ఎస్ మీ ఆశీర్వాదంతో ముందుకు పోయి పార్లమెంట్ సభ్యునిగా చెప్తలేవే పాపం.
ఏ ఉండు ఉండు అటే వస్తారట.
నీ ఓటెవరికి చెల్లె, నీ ఓటెవరికి తమ్మి, నీ ఓటెవరికి అన్నా, నీ ఓటెవరికి జై.
మాటలు ఈ మధ్యలో బాగా మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడో మీకే అర్థమైంది. పరిశాన్లు ఉన్నాడు మనిషి, ఆగమాగమవుతున్నాడు. బిడ్డ ఆరూరి రమేష్ వ్యాపారవేత్తగా రాజకీయాలకు వచ్చి నలుగురికి సహాయం చేసిండు. నువ్వు ఏం చేసినావని నీ సంపద కబ్జా చేసింది ఆరూరి రమేష్ కాదు, కబ్జా చేసింది నువ్వు. తెలుగుదేశంలో దళితులకు రావాల్సిన ఎమ్మెల్యే సీటును కబ్జా చేసింది నువ్వు. టీఆర్ఎస్లో దళితులకు రావాల్సిన ఎమ్మెల్యే సీటు కబ్జా చేసింది నువ్వు. వరంగల్ పార్లమెంటు దళితులకు రావాల్సింది కబ్జా చేసింది నువ్వు. టీఆర్ఎస్లో ఎమ్మెల్యే సీటును కూడా కబ్జా చేసింది నువ్వు. మా రాజకీయ భవిష్యత్తును దెబ్బకొట్టి బట్టగాల్చి మీదేసి పబ్బం గడుపుకొని నీ బిడ్డను ఎంపీ చేయాలనే ప్రయత్నం చేస్తున్నావు. ఎస్, మేము వ్యాపారం చేసుకొని రాజకీయాలు చేస్తున్నామని బల్ల గుద్ది బాజాప్తా చెప్పింది. నువ్వు ఏం మాట్లాడాలో తెలియక నేను నీతిమంతుణ్ణి, నేను నియతిమంతుణ్ణి అని ఎక్కడి నీకు ధర్మసాగర్ మండలంలో భూములు, ఎక్కడి అద్దాల భవనం, ఎక్కడి హైదరాబాద్లో విల్లాలు, ఏం వ్యాపారం చేసావని బెంగళూరులో ఆస్తులు, దయచేసి మా పత్రికా మిత్రులు మీరు ఆలోచన చేయాలి. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మరి బాగుండదు శ్రీహరి. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఈ దళిత వర్గాలు ఊరుకోవు, నీకు తగిన బుద్ధి చెప్తారని నేను హెచ్చరిస్తాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.